అదేవిధంగా సాయంత్రం కూడా తులసి దగ్గర దీపం పెట్టే పద్ధతి ఉంది. ఇది సాధారణంగా చాలామంది సనాతన ధర్మం తెలిసినటువంటి వారు ఉదయం సాయంకాలం కూడా తులసి దగ్గర దీపం పెడుతూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఫలానా సమయంలో పెట్టాలి అన్న నియమం చాలా తక్కువ మంది పాటిస్తారు. కార్తీక మాసంలో మాత్రం ఇంత త్వరగా పెట్టాలి. అదేవిధంగా సాయంకాలం పెట్టేటటువంటి దీపం ఇంకా సూర్యుడి కిరణాలు ఉంటూ ఉండగానే పెట్టాలి. అంటే సూర్యుడు పూర్తిగా అస్తమించక ముందు పెట్టాలి. దివాంతే నిహితం తేజం సవిత్రేణ హుతాసనః అని చెప్పబడింది. అంటే రోజు పూర్తయ్యే లోపల సూర్యుడు తాను అస్తమిస్తున్నాడు గనక అయ్యో నేను లేకపోతే లోకంలో అందరికీ వెలుగు ఎలా ఉంటుంది అని బాధపడి తన తేజస్సుని అగ్నిలో ప్రవేశపెట్టాట. అంటే దీపంలో సూర్యుని యొక్క తేజస్సు ఉంటుంది కనుక ఎప్పుడు దీపం పెట్టాలి? సూర్యుడు అస్తమించక ముందు పెట్టాలి కార్తీక మాసంలో. ఎప్పుడైనా అదే సమయం అనుకోండి, కార్తీక మాసంలో మరీ త్వరగా సూర్యాస్తమయం అవుతుంది కనుక ఉభయ సంధ్యలలోనూ తులసి దగ్గర దీపం పెట్టడం అన్నది, తులసిని అర్చించటం అన్నది సంప్రదాయమే అయినా కార్తీక మాసంలో సంధ్యా సమయానికన్నా ముందే ఉదయ సమయంలో తులసీదేవిని అర్చించి పూజించి నివేదన చేసి ఆ తల్లికి పసుపు కుంకుమలు మొదలైనవన్నీ సమర్పించుకుని దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. ఇది పద్ధతి.